Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవుని కృప మీ మీద నిలిచి ఉండును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు కొనసాగిస్తున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరట శుభములను తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయము దేవుని మాటలో మనలను ఆదరిస్తుండగా దేవుణ్ణి స్తోత్రాలు చెల్లిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా.
నేటి దినవాక్యము నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనము. యెహోవా మీకు నేడు కలగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనకు అనుగ్రహించేటువంటి ప్రతి ఆశీర్వాదమును విశ్వాసముతో ఎదురు చూసేవారముగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నారు. ఇజ్రాయేలీలు ప్రజలు ఐగుప్తు బానిసత్వము నుండి విమోచించబడిన తర్వాత దేవుడు వారిని వాగ్దాన దేశమునకు తిరిగి తీసుకొని వెళ్తున్నటువంటి సందర్భములో చెప్పబడినటువంటి మాటలే ఈ పై వచనము. వారు ప్రయాణమై వెళ్తున్నప్పుడు వారికి ఎదురుగా ఎర్ర సముద్రము, వెనక ఫరో సైన్యము వారిని తరుముతూ ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా ఉంది ఇజ్రాయేలీల పరిస్థితి. వారు ఆ పరిస్థితిని చూసి భయభ్రాంతులై దేవునిని ప్రార్థిస్తూనే మోషే మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అప్పటికి వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఈ ప్రయాణము కంటే కూడా ఐగుప్తు బానిసత్వమే చాలా మేలైనది, లేదా ఐగుప్తుల చేతిలో మరణించటమే శ్రేష్టము అనుకుంటున్నారు. కానీ వారిని ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించిన దేవుని కానీ ఇజ్రాయేలు ప్రజలను ఎట్లా ప్రత్యేకపరిచారో, దేవుడు ఎంతటి సర్వశక్తిమంతుడో అనుభవపూర్వకముగా ఎరిగుండి కూడా దేవుని యొక్క శక్తిని ఆశ్రయించలేనటువంటి పరిస్థితిలో ఇజ్రాయేలీలు ఉంటూ ఉన్నారు. వారికి ముందు ఎర్ర సముద్రము, వెనక ఫరో సైన్యము తప్ప వీరికి ఏమీ కనిపించటం లేదు. అలాంటి పరిస్థితిలో సాత్వికుడైనటువంటి మోషే వారికి ఇచ్చేటువంటి సమాధానమును మనం చూస్తే, మీరు వారితో యుద్ధము చేయాల్సిన అవసరం లేదు, మీ పక్షమున దేవుడే యుద్ధము చేయబోతున్నారు. యెహోవా మీకు అనుగ్రహించబోయే రక్షణను ఊరకనే నిలుచుండి చూడండి అని మోషే చెప్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలాసార్లు మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూనే ఉంటాం. అలాంటి సమయంలో మనకు అనిపిస్తూ ఉంటుంది, మాట ఇచ్చిన దేవుడు తప్పుతున్నాడా అని.
మాట ఇచ్చిన దేవుడు అసలు తప్పుతాడా? మనం ఇదే నిర్గమకాండము 15వ అధ్యాయంలో చూస్తే, నీ నాసికా రంధ్రములు ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చబడెను, ప్రవాహములు కుప్పగా నిలిచెను, అగాధ జలములు సముద్ర మధ్యన గడ్డకట్టెను. హల్లెలూయా. వారు నిలుచుండగానే, వారు చూస్తుండగానే ఎర్ర సముద్రము రెండు పాయలైపోయిందంట. ఆరిన నేలను వాడు నడిచి ఆ యొక్క సముద్రమును దాటి వెళ్ళారు. అంత మాత్రమే కాదు, వెనక నుండి తరుముకొస్తున్నటువంటి శత్రు సైన్యమంతా కూడా ఆ యొక్క సముద్ర తీరమున శవాలుగా పడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితము కూడా ముందు ఎర్ర సముద్రము, వెనక శత్రు సైన్యము అన్నట్లు సమస్యల సుడిగుండాలలో తిరుగుతూ గమ్యము రాని స్థితిలో మీరు కొట్టుమిట్టాడుతున్నారా? బైబిల్ గ్రంథములో యాకోబును మనం చూసినట్లయితే ముందు భీకరమైనటువంటి అరణ్యము, వెనుక శత్రువుగా మారినటువంటి అన్న, అన్ని ప్రశ్నలే, సమాధానం మాత్రం లేదు. అట్లాంటి పరిస్థితిలో రాయిని తలకడగా చేసుకుని ఆయన నిద్రపోయాడు. ఇజ్రాయేలు ప్రజల ముందు కూడా అన్ని ప్రశ్నలే, ఎదురుగా ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం. అలాంటి స్థితిలో మోషే చెప్తున్నటువంటి మాట, ఊరక నిలుచుండి చూడుడి. హల్లెలూయా. నీవు చేయాల్సింది కూడా అదే. యాకోబు వలె క్రీస్తు అనే సజీవమైన రాయిని మనము ఆశ్రయించాలి. నీవు చూడాల్సింది ఎర్ర సముద్రము వంటి నీ సమస్యను కాదు, ఎర్ర సముద్రమును పాయలుగా చేసినటువంటి దేవుని యొక్క శక్తిని. నీవు చూడాల్సింది నిన్ను వెంటాడే శత్రు సైన్యాలను కాదు, శత్రు సైన్యాలను శవాలుగా మార్చినటువంటి దేవుని శక్తిని. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు విశ్వాసముంచు, ఊరకనే నిలిచి ఉండు. నీ దేవుడే నీ పక్షముగా యుద్ధము చేస్తారు. ఆ విజయాన్ని బట్టి ప్రభువుని స్తుతించు. ఆ విజయాన్ని బట్టి అనుదినము కృతజ్ఞతగా ప్రభు సన్నిధానములో జీవించు. అట్టి కృప, ధన్యత, ఆశీర్వాదము ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకున్నతమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, మా సమస్యల సుడిగుండములో తిరుగుతూ గమ్యము రాని పరిస్థితిలో మేముంటున్నప్పుడు ఈ వాగ్దానము చేత మమ్మలను తృప్తిపరుస్తున్నందుకే నీకు వందనాలు. మా జీవితంలో మేము ఎదుర్కొంటున్న అన్ని ప్రశ్నలకు సమాధానము కలగచేస్తున్నందుకే మీకు వందనాలు. ముందు ఎర్ర సముద్రము, వెనకాల ఫరో సైన్యము లాంటి ఎన్ని శ్రమలు మా జీవితంలో వచ్చినా వాటిని అధిగమించేటువంటి కృపను మీరు మాకు అనుగ్రహించమని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయము విన్న వాక్యము ద్వారా ప్రతి ఒక్కరూ కూడా బలపరచబడినట్లుగా మీరు సహాయమును అందించమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి Shilpa Joseph.